ఎప్పటిలాగే సాయంత్రం అయ్యింది. రెండు కప్పులు కౌంటర్ టాప్పై సిద్ధంగా ఉన్నాయి. ఒకటి టీ, మరొకటి పాలు. టీ తన సువాసనతో ఇలా అంది, అయ్యో, నాకు ఇచ్చేంత ప్రేమ నీకు ఇవ్వరు తెలుసా? ఉదయం నన్నే చూస్తారు, కిక్ అవ్వాలంటే నేనే కదా అని అంటుంది. పాలు నవ్వుతూ ఇలా చెప్పింది, అమ్మా, కిక్ కాదు ముఖ్యం, ఆరోగ్యం కావాలి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నేను శాంతి. టీ వెంటనే స్పందించింది, కానీ ఒత్తిడిని తగ్గించేది నేనే. అప్పుడు పాలు చిరునవ్వుతో, కానీ శక్తినిచ్చేది నేనే. సో ఇలా ఒకటి దానితో ఒకటి, ఒక మాటపై ఒక మాట అంటూ ఉన్నాయి. అంతలో కప్పు పట్టుకున్న మనిషి ఇలా చెప్పాడు, అయ్యో, మీరు ఇద్దరూ గొప్పవాళ్ళే. మనిషి మూడు మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ నాకు టీ కావాలనిపిస్తుంది, రేపు పాలు కూడా మంచివే కదా అని తాగాలనిపిస్తుంది. సో టీ పాలు రెండూ సమానమే, కాకపోతే వేటికవి ఎక్కువే. అప్పుడు టీ పాలు రెండు చిరునవ్వు చిందించాయి. ఎందుకంటే ప్రతిరోజు మనసు చెప్పిందే బెస్ట్.